Hello friends, welcome to C V K Railways. Shri Sathya Sai Baba గారి యొక్క వందవ పుట్టినరోజు సందర్భంగా మనకి సదరన్ రైల్వే స్పెషల్ ట్రైన్స్ అయితే రన్ చేస్తుంది. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero six zero nine one zero six zero nine two M G R Chennai Central Guntakal M G R Chennai Central bi weekly special express. ఈ ట్రైన్ మనకి వారానికి రెండు రోజులు అయితే ఉంటుంది. సో చెన్నై నుంచి గుంతకల్ వెళ్ళేటప్పుడు ప్రతి బుధ మరియు శుక్రవారాలలో, గుంతకల్ నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు ప్రతి శుక్ర మరియు ఆదివారాలలో అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ మనకి ఆయా రెండు రోజులలో చెన్నైలో రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకైతే బయలుదేరుతుంది. శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయంకి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకి, గుంతకల్కి మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరిగి గుంతకల్లో ఆయా వారంలో రెండు రోజులలో మనకి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే బయలుదేరుతుంది. శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయంకి వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. చెన్నైకి వచ్చేసి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి పెరంబూర్, తిరువల్లూరు, అరక్కోణం, కాట్పాడి, జోలార్పేట, కుప్పం, బంగారుపేట, వైట్ ఫీల్డ్, కృష్ణరాజపురం, యలహంక, హిందూపూర్, శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయం, ధర్మవరం, అనంతపూర్, గుత్తి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్ ఒక సెకండ్ ఏసీ కోచ్, రెండు థర్డ్ ఏసీ కోచ్లు, ఎనిమిది స్లీపర్ కోచ్లు మరియు ఎనిమిది జనరల్ కోచ్లు, రెండు సెకండ్ క్లాస్ సిట్టింగ్ దివ్యాంగన్ ఫ్రెండ్లీ, మొత్తం ఇరవై ఒక్క కోచ్లు అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి రన్ అయ్యే డేట్స్ వచ్చేసి నవంబర్ నైన్టీన్ మరియు ట్వంటీ వన్ టువర్డ్స్ గుంతకల్కు, అలాగే నవంబర్ ట్వంటీ మరియు ట్వంటీ సెకండ్ టువర్డ్స్ చెన్నై వైపుకి అయితే వెళ్తుందన్నమాట. సో అలాగే మనకి తిరువనంతపురం సెంట్రల్ నుంచి ఎస్ఎస్పిఎన్కి కూడా మరొక స్పెషల్ ట్రైన్ అయితే bi weekly special super fast special run చేస్తున్నారు. సో ఈ ట్రైన్ కూడా మనకి same nineteenth twenty one twenty first towards S S P N మీదుగా వెళ్తుంది. అలాగే నవంబర్ ట్వంటీయత్ మరియు ట్వంటీ సెకండ్ టువర్డ్స్ తిరువనంతపురం మీదుగా వెళ్తుంది. టైమింగ్ విషయానికి వస్తే తిరువనంతపురం నుంచి ఎస్ఎస్పిఎన్ వెళ్ళేటప్పుడు బుధ మరియు శుక్రవారంలో ఉంటుంది. తిరువనంతపురంలో సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఎస్ఎస్పిఎన్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం పదకొండు గంటలకు చేరుకుంటుంది. తిరిగి ఎస్ఎస్పిఎన్లో గురు శనివారాలలో రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరుతుంది. తిరువనంతపురంకి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ కూడా సేమ్ మనకి M G R Chennai Central Guntakal bi weekly special ట్రైన్కి ఏ విధంగా కోచ్ కాంపోజిషన్ ఉందో ఈ ట్రైన్ కూడా అదే విధంగానే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క వందవ పుట్టినరోజు సందర్భంగా నడుపుతున్న సదరన్ రైల్వే నడుపుతున్న స్పెషల్ ట్రైన్స్ డీటెయిల్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.